న్యాయ పోరాటానికి దిగాం. మన ఊర్లోనే ఎందుకు దిగవలసి వచ్చిందంటే, ఇదే విషయమై మనం ఇన్ని రోజులు పార్వతీపురంలో కానీ సాలూరులో కానీ చేస్తే ఎవరైనా ఊరుకుంటారా? పోలీస్ చర్య మన పైన కంపల్సరీగా ఉంటుంది. కాబట్టి మనం చేసేది న్యాయమైన పోరాటం. ఎవరిపైన మనం దాడికి పోవట్లేదు, ఏ అధికారిపైన మనము ధర్నా చేయట్లేదు. మన ఊర్లో మనం కూర్చొని ధర్నా చేస్తున్నాం. ఎందుకంటే ఇంతకు ముందు PO గారిని కలిసాం, కలెక్టర్ గారిని కలిసాం, MRO గారిని కలిసాం, ఎవరు కూడా ఈ సమస్యని పరిష్కారం అనేది చూపించలేదు. మనకి ఏజెన్సీ ప్రాంతానికి అధిపతి అయిన గవర్నర్, ఆ రాష్ట్రపతి వచ్చే వరకు మనం న్యాయ పోరాటం చేద్దామనే ఉద్దేశంతో మన ఊర్లో న్యాయ పోరాటానికి సిద్ధంగా ఉన్నాం. అందు నిమిత్తము మన డిమాండ్స్ నాలుగు పెట్టుకున్నాం. ఏంటంటే, ITDA పరిధిలో ఉండే ఎనిమిది మండలాల్లో 1496 గ్రామాలను షెడ్యూల్ గ్రామాలుగా చేస్తూ ఆన్లైన్లో ప్రవేశపెట్టాలి. First demand. Second demand ఏంటంటే, ఇంతవరకు కోల్పోయిన, అంటే మనకు రాజ్యాంగం ఇచ్చిన 1950 జనవరి 26లో చెప్పింది, మీరు షెడ్యూల్లో ఉన్నారని చెప్పేసి. అప్పటి నుంచి ఇంతవరకు మనకు తెలియజేయకుండానే అధికారులు ఎన్నో మోసాలు చేశారు, ఇన్ని సంవత్సరాలు, 70 సంవత్సరాల నుంచి కూడా. కాబట్టి ఇంతవరకు ఎన్నో జాబులు తీశారు ఓన్లీ షెడ్యూల్ అని చెప్పేసి. మనది షెడ్యూల్ కాదు అనే ఉద్దేశంతో మనం అప్లై చేయకుండానే, ఒకవేళ అప్లై చేసినా మీరు షెడ్యూల్లో లేదని చెప్పేసి బూటకంతో మనల్ని మభ్యపెట్టారు. కాబట్టి ఇంతవరకు కోల్పోయిన ఉద్యోగాలను తిరిగి ఇప్పించాలి. అదేవిధంగా GO number 274, GO number 123, GO number 13, GO number 69 ప్రకారం ITDAలో గిరిజనులు మాత్రమే ఉండాలి. కానీ మన ITDAలో జరిగింది ఏంటంటే, గిరిజనేతరులతో మాత్రమే భర్తీ అయి ఉన్నాయి ప్రతి ఒక్క పోస్ట్ కూడా. అదే డిమాండ్తో మనం ఏం చేస్తున్నాం, ఈ జీవోల ప్రకారం ఉండవలసిన గిరిజనులు మాత్రమే అధికారులుగా ఉండాలి. అదొక డిమాండ్. ప్లస్ ఏమైనా ఇంటర్వ్యూస్ జరగాలంటే, జాబ్ నిమిత్తం అయితేనేమి, దేని నిమిత్తం అయితేనేమి, ఏ ఇంటర్వ్యూ అయినా సరే మన యొక్క కుల పెద్దల సమక్షంలో కలెక్టర్ గారు మనకు నియమించిన ITDAలోనే ఇంటర్వ్యూస్ నిర్వహించాలి. ఈ యొక్క నాలుగు